హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు సూపర్ నెట్ కోటా శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూపిస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఇలా క్రీమ్ కలర్కి పింక్ అండ్ గ్రీన్ కలర్ తోటి త్రీ డీ డిజైన్ వచ్చింది. బార్డరు గ్రీన్ కలర్ మీద బ్లాక్ ప్రింట్ వచ్చింది. పింక్ కలర్ మీద కూడా మనకి ఇలా బాటిల్ మ్యాంగోస్ లాగా వచ్చి దానికి బార్డర్ లాగా వచ్చింది. మధ్యలో బ్రౌన్ కలర్తో స్ట్రైట్ లైన్స్ వచ్చి వాటి మీద ఇలా బూటీ వచ్చింది మళ్ళీ గ్రీన్ కలర్ తోటి. శారీ మొత్తం ఇట్లాగే ఉంటుంది. సూపర్ నెట్ కోటా శారీస్ అనేవి. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. గ్రీన్ అండ్ పింక్ కలర్స్ ఒక బార్డర్ వచ్చింది, దానిపైన మళ్ళీ ఇలా డిజైన్ వచ్చేసి ఇంకొక బార్డర్ లాగా వచ్చింది. సో కింది వైపు మాత్రం కొంచెం పెద్ద బార్డర్ లాగా అనిపిస్తుంది శారీ. ఇది పళ్ళు. బ్లౌజ్ గ్రీన్ కలర్ వస్తుంది, కాటన్ బ్లౌజ్. వన్ సైడ్ ఇలా బార్డర్ ఉంటుంది. ఈ sari price two thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి మన బ్రిక్ మెరూన్ కలర్ ఇది. దీనికి మెహందీ గ్రీన్ వచ్చింది కాంబినేషన్. బార్డర్ ఇలా మనకు బాక్స్ లాగా డిజైన్ వచ్చింది, దానిపైన చిన్నగా క్రీపర్ డిజైన్ లాగా వచ్చింది, మనకు మెరూన్ కలర్ తోటే వచ్చింది అది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది, సెల్ఫ్ కలర్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజు మెహందీ కలర్ వచ్చింది, వన్ సైడ్ ఇట్లా బార్డర్ వచ్చింది. ఈ sari price two thousand five hundred rupees అండి. హాఫ్ వైట్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది. లైట్ ప్యారెట్ గ్రీన్ లాగా వచ్చింది. బార్డర్ గ్రీన్ కలర్ మీద ఇలా డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ గ్రీన్ కలర్తో ఉంది, మొత్తం చిన్న ప్రింట్. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. బార్డర్ పైన మళ్ళీ లైన్స్ వచ్చి ఇంకొక బార్డర్ లాగా వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price two thousand five hundred rupees అండి. ఎల్లో కలర్కి dark bottle green colour combination అనేది. పైవైపు బార్డర్ గ్రీన్ కలర్ మీద ఇలా బూటీస్ లాగా డిజైన్ వచ్చింది, దానిపైన మళ్ళీ ఇంకొక బార్డర్. మధ్యలో అంతా all over design brown and black కలర్స్తో వచ్చింది. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. పైన ఉన్నట్టుగానే గ్రీన్ కలర్ మీద డిజైన్ వచ్చింది, దాని తర్వాత మళ్ళీ ఇంకొక డిజైన్తో బార్డర్ వచ్చింది. పళ్ళు డార్క్ గ్రీన్ కలర్ మీద డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ sari price two thousand five hundred rupees అండి. లెమన్ గ్రీన్ కలర్కి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి పిస్తా గ్రీన్ మీద డార్క్ గ్రీన్ కలర్తో ఇలా డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఇట్లా ఉంటుంది. మ్యాంగోస్ వచ్చి మొత్తం ఇట్లా క్రీపర్ డిజైన్ లాగా వచ్చింది. కింది వైపు బార్డర్ సేమ్ ఉంటుంది.
ఇది పళ్ళు, బ్లౌజ్ పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ sari price two thousand five hundred rupees అండి. బ్రౌన్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ మీద ఆరెంజ్ కలర్ తోటి ఇట్లా డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా all over design brown colour తోటే ఉంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price two thousand five hundred rupees అండి. పిస్తా గ్రీన్ కలర్కి dark bottle green colour combination ఇది. బార్డర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ మీద బ్లాక్ ప్రింట్తో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా all over design floral print వచ్చింది. Dark green and light greens తోటి. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ డార్క్ బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ sari price two thousand five hundred rupees అండి. పింక్ కలర్కి లావెండర్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి లావెండర్ కలర్ మీద ఇలా డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. కింది వైపు బార్డరు కొంచెం పెద్ద బార్డర్ లాగా వచ్చింది. లావెండర్ కలర్ మీద డిజైన్ వచ్చింది. తర్వాత మెరూన్ కలర్తో ఇలా డిజైన్ వచ్చి ఇంకొక బార్డర్ లాగా వచ్చింది. పళ్ళు, బ్లౌజు ఇట్లా వస్తుంది. ఈ sari price two thousand five hundred rupees అండి. సీ బ్లూ కలర్కి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. బార్డర్ ఇలా డార్క్ కలర్ మీద బ్లాక్ ప్రింట్తో వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. కింది వైపు బార్డరు పైన ఉన్నట్టుగానే ఒక బార్డర్ వచ్చింది. దాని తర్వాత ఇలా బ్లాక్ ప్రింట్తో మ్యాంగో డిజైన్ వచ్చేసి ఇంకొక బార్డర్ లాగా వచ్చింది. ఇది పళ్ళు, బ్లౌజు పికాక్ బ్లూ కలర్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ sari price two thousand five hundred rupees అండి. బ్రౌన్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. బార్డర్ వచ్చేసి మెరూన్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉంది. దానిపైన ఇలా ప్రింట్ వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్ బ్రౌన్ colour తోటి వచ్చింది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. దానిపైన మెరూన్ కలర్తో ఇంకొక బార్డర్ లాగా వచ్చింది కింది వైపు, సారీ పై వైపు కూడా ఉంది అది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price two thousand five hundred rupees అండి. ఆఫ్ వైట్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ మీద డార్క్ గ్రీన్ కలర్తో డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా all over design green colour తోటే ఉంది. మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది.
ఇది పళ్ళు, ఇది blouse, light green colour blouse వచ్చింది. ఈ sari price two thousand five hundred rupees అండి. ఈ శారీ కూడా లైట్ బ్రౌన్ కలర్కి మెరూన్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్స్తో వచ్చింది. బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ మీద డిజైన్ వచ్చింది, ఎల్లో కలర్ మీద కూడా ఇలా డిజైన్ వచ్చింది. మధ్యలో చిన్న డాట్స్ వచ్చేసి వాటిపైన ఇలా ఫ్లవర్ బుట్టి వచ్చింది బ్రౌన్ కలర్ తోటి. మొత్తము చీర అంతా ఇట్లాగే ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజు ఇట్లా వస్తుంది. ఈ sari price two thousand five hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకో కలర్ ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి గ్రీన్ మీద మళ్ళీ గ్రీన్ తోటి డిజైన్ వచ్చింది, దానిపైన మళ్ళీ ఇంకొక డిజైను, మధ్యలో చిన్న డాట్స్ వచ్చేసి వాటిపైన మళ్ళీ ఆరెంజ్ కలర్ తోటి ఫ్లవర్ బుట్టి వచ్చింది. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. కింది వైపు బార్డరు, ఇది పళ్ళు, బ్లౌజు గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ sari price two thousand five hundred rupees అండి. బ్లూ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ మీద మళ్ళీ ఆరెంజ్ కలర్ తోటి డిజైన్ వచ్చింది, దానిపైన మళ్ళీ బ్లాక్ ప్రింట్తో ఇంకొక డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా all over design blue and orange colour తోటే ఉంది. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది డిజైన్. కింది వైపు బార్డర్ ఇది, పళ్ళు, బ్లౌజ్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ sari price two thousand five hundred rupees అండి. రెడ్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి ఎల్లో కలర్ మీద రెడ్ కలర్తో ఇలా డిజైన్ వచ్చింది, దానిపైన మళ్ళీ రెడ్ కలర్ తోటి ఇంకొక డిజైన్, మధ్యలో అంతా ఇలా స్మాల్ డిజైన్ ఉంటుంది, రెడ్ కలర్ తోటి వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, బ్లౌజు ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది, వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. ఈ sari price two thousand five hundred rupees అండి. ఇవండి సూపర్ నెట్ కోటా శారీస్లో ఈరోజు వచ్చిన న్యూ కలెక్షన్. ఇందులో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీలైన వాళ్ళు డైరెక్ట్ మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు, లేదంటే వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.